ఈ వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. కార్తీక పురాణం విన్న ఫలితం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఎందుకంటే కార్తీక మాసం చేయలేని వారు కూడా ఒక్క దీపం వెలిగించి ఈ కథని వింటే చాలు, కార్తీక మాసపు నెల రోజుల పూజ ఫలితం మీకు లభిస్తుంది స్కాంద పురాణంలో ఉంది. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఇందులో ప్రతిరోజు శివకేశవులకు దీపారాధన చేయడం అతి ముఖ్యమైనదిగా భావిస్తారు. మరి కార్తీక మాసం అంతా చేయలేని వారు ఈ ఒక్క రోజును పాటించి అది కూడా దీపం పెట్టి కార్తీక మాస నెల మొత్తం దీపాన్ని పెట్టిన ఫలితాన్ని పొందే రోజు ఒకటి ఉందని మీకు తెలుసా? అదే పోలీ పాడ్యమి. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తరువాత రోజు అంటే పాడ్యమి నాడు పోలి పాడ్యమిని జరుపుతారు. దీనిని పోలి స్వర్గం అని కూడా అంటారు. ఈసారి అమావాస్య ఇరవైన వచ్చింది కాబట్టి మరుసటి రోజున పోలి పాడ్యమి అంటే నవంబర్ ఇరవై ఒకటిన వచ్చింది. పోలిపాడ్యమి నాడు మహిళలు తెల్లవారుజామున లేచి చెరువులు, నదుల్లో దీపాలను వదులుతారు. ఈ రోజున ముప్పై ఒత్తులతో కూడిన దీపాలను వెలిగించాలి. అరటి దొప్పలలో దీపాలను వెలిగించి వాటిని ప్రవహించే నదీ జలాల్లో వదిలిపెట్టాలి. ఇంట్లో పూజ చేసుకునేవారు, సమీపంలో నదులు, చెరువులు లేనివారు ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అందులో దీపాలను వదులుతారు. ఈ రోజు పూజ చేసి పోలికథను చదువుకోవాలి. ఇంతకు ఈ పోలికథ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఓ గ్రామంలో ఉమ్మడి కుటుంబం ఐదుగురు కోడళ్లుండేవారు. వారిలో చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు దైవభక్తి చాలా ఎక్కువ. కానీ ఆ భక్తి ఆమెకు శాపంగా మారింది. ఆ భక్తి చూసి అత్త ఓర్వలేకపోయింది. అందుకే నలుగురు కోడళ్లను ప్రేమగా చూసేది, కానీ పోలిని బాధలు పెట్టేది, పూజలు చేయనిచ్చేది కాదు. కార్తీక మాసం రావడంతో నలుగురు కోడళ్లను తీసుకొని నిత్యం నదీ స్నానానికి వెళ్లి అక్కడ దీపాలు వెలిగించేది. చిన్న కోడలు నదికి రాకుండా ఇంట్లో పనులన్నీ తనకు అప్పచెప్పేది. నిరాశ చెందిన పోలి అత్త నలుగురు తోడికోడళ్లు వెళ్లిపోయిన వెంటనే బావి దగ్గర స్నానమాచరించి వెన్న చిలికిన కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లో ఉన్న పత్తిని తీసి వత్తిగా చేసి ఇంటి దగ్గర తులసి కోట దగ్గర దీపం వెలిగించింది. ఆ దీపం ఎవరికంటా పడకుండా బుట్ట బోర్లించేది. నెల రోజులు క్రమం తప్పకుండా దీపం వెలిగించింది పోలి. ఆఖరి రోజైన మార్గశిర పాడ్యమి రోజు కూడా అంతా నదికి వెళ్లారు. వారు తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గర కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దీపం వెలిగించి కార్తీక దామోదరుణ్ణి ప్రార్థించింది పోలి. వెంటనే స్వర్గం నుంచి దిగివచ్చిన దేవదూతలు పోలిని ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇది చూసి ఆశ్చర్యపోయిన అత్త నలుగురు తోడి కోడళ్ళు ఇదేంటి, నెల రోజులు తాము భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే పోలిని తీసుకువెళ్తున్నారు అని అడుగుతారు. అందుకు పోలి చేసిన పూజల గురించి చెప్పారు దేవదూత. తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్లాలంటూ ప్రయత్నించి ఫలితం లేకపోయింది. పూజలు చేయడం కాదు, కల్మషం లేని భక్తితో పూజలు చేసినప్పుడు ఫలిస్తాయి అని చెప్పారు దేవదూతలు. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే పోలీ పాడ్యమి రోజు దేవుడి దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ దీపం వెలిగించుకొని ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గ ప్రాప్తి లభిస్తుందని కార్తీక పురాణంలో. నెల రోజులు నియమాలు పాటించని వారు కూడా ఈ రోజు ముప్పై వత్తులు వెలిగిస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని నమ్మకం. ఈ రోజు దీపదానం ఆచరిస్తే చాలా మంచిది. మీలో ఎవరైనా ఈ కార్తీక మాసంలో దీపాలు పెట్టడం కుదరకపోయినా లేదా ఏ రోజైనా వీలు కాక పెట్టలేకపోయినా పోలీ పాడ్యమి రోజున ఖచ్చితంగా ఇది పాటించండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.